డ్రైవర్గా, కాంపౌండర్గా విధులు నిర్వహిస్తున్న వారు ప్రజల వద్దకు తక్షణమే వెళ్ళి వారి ప్రాణాలను కాపాడే వ్యక్తి. కోవిడ్ సమయంలో వారి ప్రాణాలను పణంగా పెట్టి ఎందరినో కాపాడారు. బ్రతుకు తెరువు కోసం ఖాళీ సమయంలో ఎలక్ట్రీషియన్గా కూడా పనిచేస్తూ తన ముగ్గురు ఆడపిల్లలను చక్కగా చదివించేందుకు కృషి చేస్తున్నారు. అలాంటి గణేష్ గారిని కూడా ఈ అవార్డు అందుకోవాల్సిందిగా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. గణేష్ గారు. నెక్స్ట్ లక్ష్మీ దుర్గా గారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. తన యొక్క అమూల్య కంఠం ద్వారా NCN news channel యందు 13 సంవత్సరాలుగా న్యూస్ చదువుతూ జిల్లా వ్యాప్తంగా మంచి పేరు గడించారు. రోటరీ సేవలను సైతం ప్రజల్లోకి తీసుకెళ్లిన NCN news channel news reader Lakshmi Durga గారిని అవార్డు పొందవలసిందిగా కోరుతున్నాము. చప్పట్లతో వారి సాదరంగా ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాం అందరినీ. నిర్మలా మేడం గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. నెక్స్ట్ జానపద కళారంగాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి వివిధ అంశాలపైన జనాన్ని చైతన్యపరుస్తున్న వ్యక్తి. ఆర్మూర్లో దసరా ఉత్సవాల్లో రావణ సంహారం కార్యక్రమాన్ని ఎన్నో సంవత్సరాలుగా నిర్వహించారు. ఎందరిలో ప్రశంసలు పొందారు. ఎలక్ట్రిక్ బ్రహ్మగా పేరు పొందినటువంటి వ్యక్తి జానపద కళాకారుల జిల్లా అధ్యక్షులుగా కొనసాగుతున్నారు. కావున ఈ సందర్భంగా అవార్డును స్వీకరించవలసిందిగా శ్రీ చౌకలింగం గారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్. చౌకలింగం గారిని. నెక్స్ట్ సన్మాన గ్రహీత భారత్ గ్యాస్ సుమన్ అంటే ఆర్మూర్ ప్రజలకు సుపరిచితులు. తెర వెనుక ఎందరికో ఎన్నో సహాయాలు చేసే వ్యక్తి. సిద్ధులగుట్ట పుణ్యక్షేత్రంలో ఆధ్యాత్మిక పరంగా ఎన్నో సంవత్సరాల నుండి సేవలు అందిస్తున్నారు. సమాజంలో ఆధ్యాత్మికను ప్రోత్సహించినందుకు గాను ఈ అవార్డును అందుకోవాల్సిందిగా భారత్ గ్యాస్ సుమన్ గారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం సార్. భారత్ గ్యాస్ సుమన్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఆధ్యాత్మికంగా సిద్ధులగుట్ట ఎంతో ప్రాచుర్యం పొందడంలో తెర వెనుక కీలక పాత్ర వహించినటువంటి వ్యక్తి భారత్ గ్యాస్ సుమన్ గారు. మరి రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ తరఫున సన్మానం పొందవలసిందిగా కోరుతున్నాము.
తదుపరి సన్మాన గ్రహీత సాహితీ టైలరింగ్ ద్వారా కుట్టు మిషన్లు, మగ్గం వర్క్స్ మరియు కంప్యూటర్లలో నందిపేట్, ఆర్మూర్లలో 2000కు పైగా ఉచితంగా శిక్షణను ఇచ్చారు. ఇంకా ఇస్తూనే ఉన్నారు. వాళ్ళ నాన్నగారి పేరు మీద పేదవారికి దుప్పట్లు, ఆహారం అందిస్తున్నారు. పబ్లిసిటీకి ఇష్టపడరు. తనకు తోచిన సహాయం చేస్తూనే ఉంటున్నారు. రోటరీ ఆధ్వర్యంలో ఉచిత శిక్షణకు సైతం వారు ఎంతో సహకారం అందించారు. మరి ఇట్టి దురాజి మోహన్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వారి కుటుంబ సభ్యులతో వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. మా రోటరీ తరఫున సన్మానాన్ని తీసుకోవాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. దురాజి మోహన్ గారు సాహితీ టైలరింగ్ ద్వారా సమాజ సేవ అందిస్తున్నటువంటి వ్యక్తి. నెక్స్ట్ మిమిక్రీ ఆర్టిస్టుగా తన గొంతు ద్వారా మిమిక్రీ చేస్తూ ఎందరో ప్రజల ప్రశంసలు పొందినటువంటి వ్యక్తి, ఎన్నో అవార్డులను పొందుతున్నటువంటి వ్యక్తి, తెర వెనుక పేద ప్రజల సేవలు అందిస్తున్నటువంటి వ్యక్తి, ప్రజలను చైతన్యపరిచే కార్యక్రమాలు చేస్తున్నటువంటి వ్యక్తి శ్రీ బోన్ల ఆనంద్ గారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తూ ఈ అవార్డును పొందవలసిందిగా కోరుతున్నాం సార్. బోన్ల ఆనంద్ గారు, బోన్ల ఆనంద్ గారు welcome to the dais. మా రోటరీ తరఫున చిరు సన్మానాన్ని స్వీకరించవలసిందిగా, అదేవిధంగా అవార్డును స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. నెక్స్ట్ సన్మాన గ్రహీత ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో సీనియర్ అసిస్టెంట్గా సేవలందిస్తున్న రవీందర్ గారు మానవతా సదనంలో ఎన్నోసార్లు ఆహారం, దుస్తులు అందించారు. వాళ్ళ నాన్నగారి గుడి ఇంటిలో నిర్మించుకొని నిత్యం పూజిస్తున్నారు. రాత్రి వేళలో పేదవారికి ఆహార పొట్లాలు అందిస్తున్నారు. ఈ వొకేషనల్ ఎక్సలెన్స్ అవార్డు అందుకోవడానికి మరి రవీందర్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్. చప్పట్లతో వారందరికీ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. రవీందర్ గారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో సీనియర్ అసిస్టెంట్గా సేవలు అందిస్తూనే మరి ఒకవైపు ప్రభుత్వ ఉద్యోగిగా, మరొక వైపు సమాజ సేవలో తన వంతు సహాయ సహకారం అందిస్తున్నటువంటి రవీందర్ గారికి మా రోటరీ తరఫున చిరు సన్మానం.
తదుపరి సన్మాన గ్రహీత బాల్కొండలో మహతి ఆశ్రమం స్థాపించి పేదవారికి, తల్లిదండ్రులు లేని వారికి వారి బాగోగులు చూస్తూ చదువు చెప్పిస్తున్నారు. వారు ప్రభుత్వ ఉద్యోగులుగా రిటైర్ అయినప్పటికీ కూడా వారి పెన్షన్ డబ్బులు ఈ ఆశ్రమానికే వినియోగిస్తూ సేవలు అందిస్తున్నారు. శ్రీమతి నిర్మల మేడం గారిని, అదేవిధంగా సుబ్రహ్మణ్యం సార్, నరేష్ సార్, స్వరూప గారు, సిబ్బంది అందరికీ కూడా మహతి ఆశ్రమం వారికి ఈ అవార్డు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. వీరందరి తరఫున నిర్మల మేడం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. నిర్మల మేడం గారిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తూ మరి వేదిక మీద ఉన్నటువంటి ముఖ్య అతిథుల చేతుల మీదుగా సన్మానాన్ని, అదేవిధంగా ఇంటర్నేషనల్ అవార్డ్స్ 2024 ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. సన్మాన గ్రహీతలందరూ కూడా అందుబాటులో ఉండగలరు. గ్రూప్ ఫోటో ఉంటుంది. అదేవిధంగా ఈ కార్యక్రమం అనంతరం డిన్నర్ కూడా ఉంటుంది కాబట్టి సభ్యులందరూ కూడా దయచేసి డిన్నర్ చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. రోటరీ సభ్యులందరికీ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. లింగగౌడ అన్న గారు, అదేవిధంగా దాసరి సునీల్ కుమార్ అన్న గారు, లింబాద్రి అన్న గారు, విజయసార్ సార్ గారు, కాంతంగర్ సార్ గారు, ప్రవీణ్ గారు, సురేష్ కుమార్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. రాధా ఆనంద్ గారు, వినాయక్ గారు, గ్రూప్ ఫోటో కాబట్టి తప్పకుండా రోటరీ సభ్యులందరూ కూడా వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాము.
అందరు నవ్వండి, స్మైల్. రోటరీ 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 అంటే స్మైల్ అవుతుంది చూడండి. రోటరీ
జై రోటరీ.
రోటరీ అంటేనే నవ్వు వస్తుంది చూడండి. అశోక్ అన్న నవ్వే.
బాధ్యతలు పెంచినట్టే. బాగా ఇష్టం అంటే బాధ్యతలు పెంచినట్టే. విస్తరించాలి ఇంకా కొంచెమన్నా మీ ఇంకా కొంచెం చేయండి. మీ ఇంట్లో కూర్చొని పరిమితం చేయకండి. సార్ చెప్పినట్టు. Hearty congratulations to all of you.
రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ తరఫున నమూనా గ్రహీతలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
Baswareddy sir ఖమ్మంలో ఉన్నప్పుడు ఒక పిల్ల కోసం ఒక కంప్యూటర్ ఏది ల్యాప్టాప్ ఇవ్వమని చెప్పాడు. ఆ రోజు ఇవ్వలేదు. ఈ రోజు ఈ 1 వీక్లో ఆ ల్యాప్టాప్ని పంపిస్తాం ఇక్కడ నుంచి సార్, మీకు అందిస్తాం.
అదేవిధంగా ఆర్మూర్ ఎంఈఓ శ్రీ రాజేంద్ర గారు.
ఈ రోటరీ క్లబ్ వారి తరపు నుంచి వొకేషనల్ ఎక్సలెన్సీ ఆఫ్ అవార్డు ఇస్తున్న సందర్భంగా ఈ అవార్డు పొందిన అవార్డు గ్రహీతలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇలాంటి సేవా కార్యక్రమాలు రోటరీ ద్వారా కానీ, సొసైటీది కానీ, ఒక ఆర్గనైజేషన్ ద్వారా కానీ, ఇంకా ఇండివిజువల్ కానీ ఎన్ని సేవా కార్యక్రమాలు చేస్తే అంత సొసైటీకి కానీ దేశానికి కానీ చాలా మేలు జరుగుతూ ఉంది. ఈ రోటరీ క్లబ్ ద్వారా సన్మానం పొందిన గ్రహీతలందరూ ఇంకా తమ జీవితంలో ఇంకా ఉన్నతమైన సేవలను అందించి ప్రజలకు కానీ దేశానికి కానీ ఆదర్శంగా నిలవాలని నేను కోరుకుంటూ, ఈ రోటరీ క్లబ్ వారు ఇంకా ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు టేకప్ చేసి సొసైటీలో ఉన్న నీడీ పీపుల్ను ఐడెంటిఫై చేసి వాళ్లకు ఎంత ఎక్కువ సహాయం చేస్తే అంత ఎక్కువ మనము ఈ సొసైటీకి సేవను అందించిన వాళ్ళం అవుతామని చెప్పి తెలియజేస్తూ వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
నేడు రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆద్వర్యంలో వొకేషనల్ ఎక్సలెన్స్ అవార్డు విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు సిఐ ఏసీపీ సార్ బసవారెడ్డి గారికి, సిఐ సార్ రవికుమార్ గారికి, మా యొక్క ఎంఈఓ రాజగంగారాం గారికి, అదేవిధంగా పీటీజీ హనుమంత్ రెడ్డి గారు, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమం విచ్చేసినందుకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, రోటరీ ఆధ్వర్యంలో మనము వొకేషనల్ ఎక్సలెన్స్ అవార్డు అని చెప్పేసి వివిధ రంగాల్లో సేవ చేసిన వారిని తీసుకొని సన్మానించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా కళారంగం నుండి, మిమిక్రీ రంగం నుండి, సేవా రంగం నుండి వివిధ రంగాలను గుర్తించి 11 మందిని ఈరోజు సన్మానించడం జరిగింది. సో ఈ సందర్భంగా అవార్డు గ్రహీత అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ యొక్క రోటరీ ఇంటర్నేషనల్ సంస్థ, సేవా సంస్థ, దీని ఆధ్వర్యంలో సన్మానం పొందడం చాలా అదృష్టం. వీళ్ళ యొక్క రిపోర్టు కూడా మనం ఇంటర్నేషనల్కి పంపడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రజలకు, అవార్డు గ్రహీతలకు, మా యొక్క రోటరీ సభ్యులందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you very much.
నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు ఎంతో గొప్పగా సేవలను గుర్తించి సన్మానం అందించినందుకు ఎన్నో కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఇక నుంచి అంటే ఇప్పటివరకు న్యూస్ అంటే ఒక నాలుగు గోడల మధ్య ఉండి చదువుతామని చెప్పేసి అనుకున్నాం, కానీ ఫస్ట్ టైం ఇట్లా స్టేజ్ పైన అవార్డు తీసుకోవడం చాలా హ్యాపీ అనిపిస్తుంది. అంటే ఇంత గొప్పగా ఉంటుందా చేసే వృత్తి అని చెప్పేసి అందరూ కలిసి ఇట్లా ఇవ్వడం అంటే ఇంకా అంటే నాలుగు గోడల మధ్యనే కాదు ప్రపంచంలో అందరు చూస్తారు అని చెప్పేసి ఇప్పటి నుంచి ఇంకా అంటే నేను నా వృత్తిని ఎంత గౌరవించాలో ఈ సన్మానం ద్వారా నాకు అర్థమైంది. నాకు ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చి నన్ను ఎన్నుకున్నందుకు మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను sir. Thank you, thank you so much.